Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈ రోజు మన టాపిక్ ఆ పండ్రా ఎరుపు మొహాలారా అని మండిపడుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మన ట్రేడ్ పండితులు యాక్చువల్లీ వాటర్ మెలన్ కుకుంబర్ల కంటే చాలా కూల్ అని. కానీ అప్పుడప్పుడు నాన్ సెన్స్ని తట్టుకోలేరు అంతే, అది వాళ్ళ వీక్నెస్. ఇక ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, megastar chiranjeevi సరదాగా తన చిన్న కోరికను చెప్పుకున్నందుకు అదేదో అనరాని మాట అన్నట్టు, అల్లా కొల్లోలం అవుతోంది అన్నట్టు ఓవరాక్షన్ చేస్తున్నారు ఒక సెక్షన్ ఆఫ్ సూడో ఇంటలెక్చువల్ ఫిత్రేగాళ్ళు. ఇక దానితోడు మన ఎల్లో బ్యాచ్ ఇదే సందని దూరిపోతున్నారనమాట. ఇంతకు మెగాస్టార్ ఏమన్నాడంటే, నిన్న జరిగిన బ్రహ్మానందం సైన్మా ప్రీ రిలీజ్ ఈవెంట్లో సైన్మా సబ్జెక్ట్ తాత మనవడు కావడంతో సుమక్క మెగాస్టార్కి మైకిచ్చి మీ రియల్ లైఫ్లో తాత క్యారెక్టర్ ఎలా ఉంది అని అడిగిందన్నమాట. దానికి మన మెగాస్టార్ సరదాగా, ఇంటి నిండా ఆడపిల్లలు ఉన్నారు, ఒక లేడీస్ హాస్టల్ వార్డెన్లా ఉంది నా పరిస్థితి అని సరదాగా చెప్తూ, మచ్చుకైనా ఒక పిల్లాడిని చూద్దామంటే ఆ ఛాన్సే లేదు అని చెప్తూ, అందుకే రామ్ చరణ్ని నువ్వైనా ఒక మగపిల్లాడిని ఎవరా, లెగసీకి కూడా యూజ్ అవుతుంది అని అంటుంటానని సరదాగా చెప్పుకొచ్చాడు చిరు. ఇది బూత్ అంట, గర్ల్ చైల్డ్ పట్ల వివక్ష అంట, వంకాయ అంట. ఆయన తన మనవరాళ్లను ఎంత అపురూపంగా చూసుకుంటారో వేరే చెప్పక్కర్లేదు. అందరూ అమ్మాయిలే ఉన్నారు, ఒక అబ్బాయి కూడా ఉంటే బాగుండు కదా అనేది ఒక సగటు గ్రాండ్ ఫాదర్గా కోరుకోవడం తప్పంట. దీన్ని తప్పుపడుతున్నారు అంటే ఈ ఫిత్రే ఇంటలెక్చువల్ గాళ్ళు మేల్ చైల్డ్ పట్ల వివక్ష చూపిస్తున్నట్టే కదా. ఏ మేల్ చైల్డ్ని కోరుకోకూడదా? మేల్ చైల్డ్ని మాత్రమే కోరుకుంటే తప్పు అవుతుంది, కానీ మేల్ చైల్డ్ కూడా ఉండాలనుకోవడం తప్పు ఎలా అవుతుంది అనేది ట్రేడ్ పండితుల సూటి ప్రశ్న. ఇక దీనితోడు ఇదే సొందని నందమూరి కార్యకర్తలు ఇక సోషల్ మీడియాలో అద్దో మెగాస్టార్ బూతు మాట్లాడేశాడు అంటూ ఏదో భూతద్దంలో ఏదో ఎతకడానికి ట్రై చేస్తున్నారు. అయినా ఏ మాటకా మాట, అమ్మాయి కనిపిస్తే ముద్దైనా పెట్టాలి లేదా అట్లీస్ట్ కడుపైనా చేయాలి అని యువతకు పబ్లిక్ స్టేజ్ మీద దిశానిర్దేశం చేసిన బాలయ్య బాబు కంటే megastar chiranjeevi ఏమంత తప్పు మాట్లాడాడు? మైక్ ఎత్తుకుంటే సింహాలు, వారసులు, వంశాలు అని ఘీంకరించే బాలయ్యకి కూడా గర్ల్ చైల్డ్ పట్ల వివక్ష ఉన్నట్టేనా ఆ లెక్కన? కాబట్టి రంధ్రాన్వేషణ చేసి ఎరుపు మొహాలు వేసుకోకండ్రా, ఫని చూసుకోండి హే అని హితవు పలుకుతున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.